హలో అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ నైట్ రైస్ మిగిలిందండి. నేను రైస్ పాడు చేయకుండా గారెలు వేసుకున్నాను. ఇలా రైస్ మిగిలిపోయినప్పుడు పాడవకుండా ముందుగా మనం రైస్లో కొంచెం వాటర్ వేసి పక్కన పెట్టుకుంటే రైస్ పాడవకుండా ఉంటుంది. అప్పటికప్పుడు మిగిలిన రైస్ అయినా సరే చక్కగా ఇలా గారెలు వేసుకోవచ్చు. చాలా స్పాంజీగా టేస్టీగా ఉంటాయి. మనం మినపగారెలు ఎలా అయితే ట్రై చేసుకుంటామో అట్లానే టేస్ట్ అనేది బాగుంటుందండి. మినపగారెలకు మళ్ళీ ఎక్కువ శ్రమ పడాల్సిన పని కూడా ఏం లేదు. ఇలా మిగిలిపోయిన రైస్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. రైస్ అంతా కూడా మిక్సీలోకి వేసుకొని మీరు అప్పటికప్పుడు తీసుకున్న రైస్ అయితే కొంచెం వాటర్ యాడ్ చేయండి. నేను ఇక్కడ నైట్ మిగిలిపోయిన రైస్ని మార్నింగ్ గారెలు వేసానండి, అందుకని వాటర్లో వేసుకున్నాను పాడవకుండా. ఇలా రైస్ మొత్తము మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇందులో కాస్తంత సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. గారెల పిండికి మళ్ళీ మిక్సీ అనేది పట్టుకోవాలి. చూడండి, మిక్సీ అంతా కూడా అయిపోయింది. చూసారా ఎంత స్మూత్గా వచ్చిందో? ఇట్లా రావాలండి. ఇదంతా కూడా బౌల్లో తీసేసుకుందాము. గారెల కోసం మిశ్రమం రెడీ చేసుకుందాము. వచ్చేయండి. ఇప్పుడు పిండి మొత్తము ఒక ప్లేట్లోకి కానీ బౌల్లోకి కానీ తీసుకోవాలి. మనకు ఉన్న రైస్ క్వాంటిటీని బట్టి ఉల్లిపాయ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు ఇక్కడ కప్పుడు రైస్ మిగిలింది కాబట్టి నేను ఇక్కడ మీడియం సైజ్ ఉల్లిపాయలు 2 తీసుకున్నానండి. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా సన్నగా కట్ చేసుకోవాలి. అలానే 2 పచ్చిమిర్చిని కూడా ఇట్లా కట్ చేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అట్లానే ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కాకుండా మీడియం సైజు కట్ చేసుకుంటే బాగుంటుంది, అక్కడక్కడ ఉల్లిపాయ తగులుతూ. ఇందులోనే ఒక 2 స్పూన్ల వరకు మైదా పిండి యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇక్కడ బియ్య పిండి అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. అట్లానే ఒక 2 స్పూన్ల వరకు శనగపిండి. మనం ఎంతైతే బియ్య పిండి లేదా మైదా తీసుకుంటామో అంతే క్వాంటిటీ శనగపిండి కూడా తీసుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది. ఇవాళ వేసేసుకున్న తర్వాత కొంచెం తరిగిన కొత్తిమీరని వేసుకోవాలి. అట్లానే ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు విడిగా తిన్నప్పుడు ఇట్లా రెసిపీస్లో ఎక్కువ వేసుకున్నాం అనుకోండి చక్కగా తినేస్తారు. అట్లానే హెల్తీ కూడా కదండి. ఇలా కరివేపాకు అంతా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు పిండి అంతా కూడా శుభ్రంగా కలుపుకోవాలి. పిండిని గారెల పిండికి మళ్ళీ కలుపుకోవాలి. వాటర్ యాడ్ చేయాల్సిన పని లేదు, పిండిలోనే సరిపోతుంది. మరీ టైట్గా కాకుండా మరీ లూజ్గా ఉంటే సరిపోతుందండి. మీకు ఇంకా పిండి జారుగా అనిపిస్తే కనుక బియ్య పిండి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 2 స్పూన్స్ మైదా, 2 స్పూన్స్ శనగపిండి మాత్రమే యాడ్ చేశాను. ఈ ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, పిండి అంతా కూడా ఇలా కలిపేసుకోవాలండి. చాలా మెత్తగా ఉంది. ఇలా ఉంటే సరిపోతుంది. స్పాంజీగా ఉంది పిండి, మరీ జారలేదు, మరీ అలాగనే గట్టిగా లేదు. ఇట్లా ఉంటే సరిపోతుంది. దీనిలో తినే సోడా కూడా ఏం వేయాల్సిన పని లేదు. పిండి కూడా గుల్లగానే వస్తుంది. మనం కలుపుతున్నాం కదా, ఒక 2 నిమిషాల పాటు ఇలా కలిపామంటే పిండి అంతా కూడా చక్కగా స్పాంజీనెస్ వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ వాష్ చేసుకొని మీకు వేసి చూపిస్తాను. ఇంతేనండి, సింపుల్గా ఇలా పిండి కలిపేసుకున్నాక ఇదిగోండి ఇట్లా మనం గారెలు మళ్ళీ వేసేసుకోవడమే.
చూసారు కదా, చక్కగా బాల్ అవుతుంది. అట్లానే గారెలాగా వేసుకొని చిల్లి గారెలాగా హోల్ పెట్టుకొని మనం డీప్ ఫ్రైలో ఫ్రై చేసుకున్నామంటే వేడి వేడిగా అన్నంతో చేసిన గారెలు, అన్నం అని కాకుండా తప్పకుండా ఇంటికి వచ్చిన గెస్టులకు ఇలా చేసి పెట్టండి, చక్కగా తింటారు. దేంతో చేసామో గెస్ట్ చేయమనండి, వాళ్ళే చెప్తారు, కనిపెట్టలేరు, అంత బాగుంటాయి. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. రైస్తో చేసే ఈ గారెలకు అందరూ ఫిదా అయిపోతారు, టేస్ట్ అంత బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి ఏముందండి, ఒక రైస్ తీసుకొని నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈవినింగ్ అప్పటికప్పుడు చిటికలో చేసుకోవచ్చు, సింపుల్గా చేసుకోవచ్చు కదా. Thank you for watching అండి. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Subscribe చేసుకున్నట్లయితే నా ఛానల్లో పెట్టే వీడియోస్ అన్నీ మీకు అలర్ట్లో వస్తాయి. ఈవినింగ్ స్నాక్ వేడివేడిగా అప్పటికప్పుడు తినాలంటే చాలా రకాల స్నాక్స్ ఉన్నాయండి నా ఛానల్లో. ఒకసారి విజిట్ చేసి మీకు నచ్చిన రెసిపీని ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ అనేది ముఖ్యంగా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేస్తారు కదా, లైక్ చేయండి friends. Thank you for your support. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, కామెంట్ ఇవ్వండి. Thank you for watching. Thank you.